హాయ్ అండి, నేను మీ సంతోషిని. ఈరోజు మీ ముందుకు సున్నుండలతో వచ్చానండి. ఇవి చాలా తక్కువ టైంలో చేసుకోవచ్చు, చాలా టేస్టీగా కూడా ఉంటాయండి. ముందుగా ఒక కప్పు మినపప్పును మనము వేయించుకోవాలండి. అవి కాస్త ఎర్రపడ్డాక ఒక బియ్యం తీసుకొని వాటిని కూడా వేయించుకోవాలండి. అవి పక్కకి తీసుకొని కాసేపు చల్లారనివ్వాలండి. చల్లారనిచ్చాక మిక్సీలో వేసి ఫైన్ పౌడర్గా చేసుకోవాలి. దీనికి తర్వాత ఒక కప్పు బెల్లం, తీయగా ఇంకా తీయగా కావాలంటే కప్పున్నర బెల్లం తీసుకొని అందులో వేసుకొని మిక్సీ వేసుకోవాలండి. ఇది కూడా చాలా ఫైన్ పౌడర్గా చేసుకోవాలి. చేసుకున్నాక నేను ఒక కప్పు మినపప్పు తీసుకున్నాను కాబట్టి నెయ్యి హాఫ్ కప్పు తీసుకొని దాన్ని కలుపుకున్నానండి. మెత్తగా కలుపుకొని ఉండలుగా కట్టుకుంటే మనకు సున్నుండలు రెడీ అవుతాయండి. చాలా టేస్ట్గా కూడా ఉంటాయి. చాలా బాగా వచ్చాయండి, కుదిరాయి. మీరు కూడా ఇంట్లో ట్రై చేసేయండి. మీకు నచ్చితే నా ఛానల్ని లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్.